బిఎన్ బిజినెస్. దేశీయ స్టాక్ మార్కెట్లు లాభాల్లో ప్రారంభమయ్యాయి. సెన్సెక్స్, నిఫ్టీ లాభాల్లో కొనసాగుతున్నాయి. Power grid corporation, NTPC, Hindalco, M&M, JSW steel షేర్లు లాభాల్లో ట్రేడ్ అవుతున్నాయి. ఇక శ్రీరామ్ ఫైనాన్స్ షేర్లు నష్టాల్లో కొనసాగుతున్నాయి. రైట్, ఈ రోజు మార్కెట్స్ అయితే లాభాలతో స్టార్ట్ అయ్యి మరి ఏ విధంగా కంటిన్యూ అవుతాయి ఏంటో తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు బిజినెస్ అనలిస్ట్ రాజేంద్ర గారు. Good morning sir.
Good morning madam.
Right, మన నిఫ్టీ గురించి కనుక చూసుకుంటే గత 2 వారాలుగా నిఫ్టీ స్థితి బట్టి చూస్తే ఈ వారం పరిస్థితి ఏ విధంగా ఉంటుంది అని అనుకోవచ్చు? 2 వారాలు పెద్దగా ఏం ప్రభావం చూపించలేదు కదా. సో ఈ రోజు వారం మొదటి రోజు, మరి ఈ వారం అంతా మార్కెట్లు ఎలా ఉండొచ్చు అంటారు?
I think మీరు అన్నట్టు లాస్ట్ 2 వీక్స్ లో నిఫ్టీ ఎక్కడా మూవ్ అవ్వలేదండి. ఎందుకంటే 24,400 and 25,100 మధ్యలోనే కదలాడుతుంది చూసాం. అండ్ ఎస్పెషల్లీ మనకి ఎక్స్పైరీ రోజు, అంటే వీక్లీ ఆప్షన్స్ ఎక్స్పైరీ ఏదైతే నిఫ్టీలో ఉందో ఆ రోజే ఎక్కువ ప్లే చేసింది అనాలి. సో స్మార్ట్ మనీ ఏదైతే ఉందో ఈ 24,500 సపోర్ట్ తీసుకోవటం చూస్తున్నాం. అదేవిధంగా 25,100 రెసిస్టెన్స్ పాయింట్ తీసుకోవటం చూస్తున్నాం. సో ఇప్పుడు నిఫ్టీ ఒకవేళ ర్యాలీ కొనసాగాలి, ఫాలో బయింగ్ రావాలి అనుకుంటే కనుక 25,234 ఏదైతే 11th October high ఉందో అది దాటాలి. అఫ్ కోర్స్ మనకి 2 weeks back 25,116 వచ్చింది. బట్ అక్కడి నుంచి కూడా అబౌట్ 120 పాయింట్స్ పైన డిసైసివ్లీ క్లోజ్ అవుతేనే నెక్స్ట్ లెగ్ ఆఫ్ ర్యాలీ వచ్చే ఛాన్స్ ఉంది. అదర్వైజ్ ఈ కన్సాలిడేషన్ అనేది కొనసాగే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. మనం గమనించాల్సింది ఏంటంటే ఏప్రిల్ 11th నుంచి మార్కెట్ లో ర్యాలీ చూస్తే కనుక ట్రంప్ ఎప్పుడైతే టారిఫ్స్ అనేవి పోస్ట్పోన్ చేశారో 90 డేస్ అని, అక్కడి నుంచి 21,700 నుంచి 25,100. So probably I think ఈ 3,500 points or 4,000 points ఏదైతే 3,200 points ఏదైతే పెరిగిందో I think అది కన్సాలిడేషన్ లోకి వెళ్ళే ఛాన్స్ ఉంది. సో రిట్రేస్మెంట్స్ అనేది ఎక్కడ రాలేదు. సో ఏదైనప్పటికీ 24,556 అనేది ఇప్పుడు 20 డే మూవింగ్ యావరేజ్, దాని కింద డిసైసివ్ క్లోజ్ అవుతేనే next leg of sell off ఉండే ఛాన్స్ ఉంది. సో మార్కెట్ కన్సాలిడేషన్ కొనసాగే ఛాన్స్ ఎక్కువ ఉంది. అండ్ బ్రేక్అవుట్ వచ్చింది అంటే కనుక 25,235 పైన మనకి అర్థమవుతుంది అది. At the same time last week లో ఏదైతే ఉందో 24,462 అనేది ఒక కీ సపోర్ట్ ఉంటుంది. అఫ్ కోర్స్ ఇప్పుడే చెప్పిన 24,556 కూడా కలిపి. బట్ బ్యాంక్ నిఫ్టీ మనకి చూస్తే కనుక లాస్ట్ 6 వీక్స్ గా ఒక కన్సాలిడేషన్ జోన్ లోనే ఉందని చెప్పాలి. ఎందుకంటే బ్యాంక్ నిఫ్టీ మనకు all time high 56,098 4 weeks back cut out అని చేసాం. ఇంకా అక్కడి నుంచి it has moved nowhere. Especially Nifty volatility ఎక్కువ, బ్యాంక్ నిఫ్టీలో వోలటాలిటీ అనేది తక్కువ ఉంది. But support point bank Nifty కూడా 54,793 ఏదైతే 20 day moving average support ఉంది కాబట్టి బై డిప్ స్ట్రాటజీని మనం అవలంబించాలి. ఆఫ్ కోర్స్ స్టాప్ లాస్ అనేది కంపల్సరీగా పెట్టుకోవాలి. ట్రేడింగ్ పొజిషన్స్ కి 54,500 కింద స్టాప్ లాస్ పెట్టాలి. ఈవెన్ బ్యాంక్ నిఫ్టీ కూడా 56,098 ఏదైతే life time high or swing high ఉందో అది బ్రీచ్ అవుతేనే అక్కడి నుంచి ఒక 1,000 to maybe 1,500 points rally వచ్చే ఛాన్స్ ఉంది. సో ఆల్ ఇన్ ఆల్ రెండు ఇండిసెస్ కూడా బై డిప్స్ కానీ సూచిస్తుంది.
రైట్, కాల్ ఉన్నారు, మాట్లాడదామండి. రఘురామ్ గారు, మీ డౌట్ ఏంటో అడగండి.
నమస్కారం అండి రాజేంద్ర గారు. నాకు ఓలా ఎలక్ట్రిక్ 98 లో ఉంది, ఎన్టీపీసీ గ్రీన్ 125 లో ఉందండి, లాస్ట్ అంబుజా 661 లో ఉందండి.
నమస్తే.
Okay, NTPC Green probably I think మీరు ఈ రెండు కూడా ఐపీఓలో తీసుకుని ఉంటారు, NTPC Green and probably Ola Electric. So ఎప్పుడు కూడా ఏంటంటే అండి, మనకి ప్రైస్ డిస్కవరీ అనేది at least one year time frame తర్వాత మనకి జరుగుతుంది. Of course 3 to 4 months లో మనకి షార్ట్ టర్మ్ టైం ఫ్రేమ్స్ వచ్చినా కూడా at least one year time ఇవ్వాలి స్టాక్ కి. మీరు కొన్న ప్రైజెస్ కొద్దిగా ఎక్స్పెన్సివ్ లోనే కొన్నారు, especially Ola Electric and NTPC Green probably ఒక బేస్ అయితే ఫామ్ అయినట్టు కనిపిస్తుంది యాజ్ పర్ చార్ట్స్. సో మీరు లాంగ్ టర్మ్ కోసం తీసుకుని ఉంటే కనుక definitely it's a hold. In fact ఇది ఈసారి 84 or 85 swing లోకి వస్తే కనుక probably one should try to buy and ఈజీగా నెక్స్ట్ కపుల్ ఆఫ్ క్వార్టర్స్ లో, అంటే 3 to 5 quarters లో లైఫ్ టైమ్ హై ఏదైతే డిసెంబర్ లో రావటం చేసామో I think 155 దాటే ఛాన్సెస్ కనిపిస్తుంది. But Ola Electric I think it will take lot of time అండి మీ 98 ప్రైస్ రావాలంటే. ఎందుకంటే ఫస్ట్ థింగ్ 70 క్రాస్ అవుటాక it will take very very long time, ఎందుకంటే అది 200 day moving average and ఈ స్టాక్ మనకి స్టిల్ లోవర్ లోస్ ఫార్మేషన్ జరుగుతుంది. సో పుల్ బ్యాక్స్ వచ్చినప్పటికీ హైయర్ లెవెల్స్ లో సెల్లింగ్ కే అట్రాక్ట్ అవుతుంది. బట్ అగైన్ మీరు దీనిలో స్టాప్ లాస్ పెట్టుకోవాలి అనుకుంటే కనుక 40 రూపీస్ కింద స్టాప్ లాస్ పెట్టాలి. ఫ్రెష్ అడిషన్స్ అయితే డెఫినెట్లీ ఓలా ఎలక్ట్రిక్ వద్దు. ఇన్ కేస్ మీ ప్రైస్ వస్తే కనుక I should shift to best performing company అని చెప్పొచ్చు. అండ్ అదేవిధంగా అంబుజా సిమెంట్ మీరు 600 ప్లస్ లో కొన్నారు. ప్రాబ్లీ అదానీ గ్రూప్స్ నేమ్స్ లో ఇది one of the slightly under performing stock అనాలి. ఎందుకంటే ఇది లాస్ట్ జూలైలోనే about 706 top out అవటం, but at the same time 460, 470 అనేది ఒక బేస్ అనేది అయితే ఫామ్ అయినట్టు కనిపిస్తుంది. So as of now strength అయితే ఉందండి స్టాక్ లో, because about 200 moving average trade అవుతుంది 548 పైన. బట్ అగైన్ ప్రాబ్లీ 634 నుంచి 648 ఆల్మోస్ట్ మీ సపోర్ట్ పాయింట్, మీ బై పాయింట్ దగ్గరే రెసిస్టెన్స్ జోన్ ఉంది. ఇన్ కేస్ మీ బై ప్రైస్ వస్తే కనుక I should shift to some other companies అండి, better performing names like cement pack లోనే ఉండాలి అనుకుంటే కనుక మేబీ అల్ట్రాటెక్ లాంటి స్టాక్స్ కి.
రైట్, మరో కాల్ ఉన్నారండి. నాగార్జున గారు, మీ డౌట్ ఏంటో అడగండి. రాజేంద్ర గారు ఉన్నారు.
సార్ రాజేంద్ర గారు, గుడ్ మార్నింగ్ అండి. Sir, Good Luck India entry sir and Syrma SGS entry prices sir.
Good morning sir.
Good Luck India and Syrma SGS.
Yeah, Good Luck probably I think, yeah చూస్తానండి. రైట్, గుడ్ లక్ లో probably I think first price point ఇదే అని చెప్పాలండి. రీజన్ ఏంటంటే ఇది ఒక బాటమ్ ఫార్మేషన్ అయితే జరిగింది మనకి. 567 ఏదైతే లో ఫామ్ అయిందో మేబీ అది ఒక బేస్ అయితే ఫామ్ అయినట్టు కనిపిస్తుంది. That was Trump tariffs ఎప్పుడైతే అనౌన్స్ చేశారో that's the lowest point. So నా ఉద్దేశంలో ప్రాబ్లీ స్వింగ్ లో ఈసారి ఏదైతే ఉందో 781 కట్ కాకపోవచ్చు. So 891 current market price ఉంది. ఆల్రెడీ స్టాక్ లాస్ట్ 4 డేస్ లోనే 977 నుంచి క్లోజ్ టు 100 పాయింట్స్ కరెక్ట్ అయింది కాబట్టి ఫస్ట్ ప్రైస్ పాయింట్ ఇక్కడ మీరు you should buy. And second price point is around 842 మనకి 200 day moving average ఉందో. And third price point 781. So to answer your question, Good Luck by the time 780 వచ్చేసరికి probably should be fully invested. And previous swing high ఏదైతే ఉందో all time high, maybe swing high మనం చూసుకోవచ్చు. ఇనిషియల్లీ 1034 వరకు అయితే ఇమీడియట్లీ వెళ్ళే ఛాన్స్ ఉంది మేబీ వన్ క్వార్టర్ లో. దాని తర్వాత 1330 ఏదైతే ఆల్ టైమ్ హై ఉందో ప్రాబ్లీ అది కూడా హిట్ చేసే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తుంది.
రైట్, మరో కాల్ ఉన్నారు, మాట్లాడదామండి. ఎస్ వెంకట్రావు గారు మాట్లాడండి.
మేడం, వెంకట్రావు, హైదరాబాద్.
ఎస్, మాట్లాడండి.
దివీస్ షేర్స్ ఇంకా హోల్డ్ చేయాలా? నా దగ్గర షేర్స్ ఉన్నాయండి. దివీస్ హోల్డ్ చేయాలా, ప్రాఫిట్ బుక్ చేసుకోవాలా?
Yes.
So me time horizon and probably me time frame ఎంత పెట్టుకుని కొన్నారో మీరు చెప్పాలి అది. Because short term కోసం అయితే సమ్ ప్రాఫిట్స్ అనేది మనం తీసుకోవాలి. సో గతంలో కూడా మనం దివీస్ చూసాం, వన్ బ్యాడ్ న్యూస్ వచ్చినప్పుడు అది 10 to 15% kind of correction వచ్చే కైండ్ ఆఫ్ స్టాక్ ఈ మధ్య అది. సో ఆల్రెడీ 5,000 నుంచి 6,700 లాస్ట్ 5-6 వీక్స్ లోనే పెరగటం చేసాం. బట్ చార్టికలీ చాలా చాలా స్ట్రాంగ్ ఉంది, స్ట్రెంత్ చూపిస్తుంది. ఎందుకంటే 6285 ఏదైతే డిసెంబర్ హైస్ ఉందో అదొక కీ సపోర్ట్ ఉంటుంది. సో ఒకవేళ మీరు short term trader and short term కి కొన్నారు అనుకుంటే కనుక at least partial profits, 30% of the quantity you should book profits. And ఒకవేళ 7,200 వస్తే కనుక I think ఇంకో 30% you should book. So bad days markets లో డెఫినెట్లీ ఉన్నాయండి. ఒకవేళ మార్కెట్ లో మేబీ ఫార్మాలో ఒక బిగ్ సెల్ ఆఫ్ వచ్చింది అంటే కనుక ఇది ఈజీగా అగైన్ 5.8 నుంచి 6.2 మధ్యలో వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. ఒకవేళ లాంగ్ టర్మ్ మీరు హోల్డ్ చేయాలనుకుంటే కనుక this is a stock to own. In fact ఎవరైనా ఫ్రెష్ గా ఎంటర్ అవ్వాలి అనుకుంటే కనుక ఎస్ఐపి మోడ్ లో అప్ టు 5,605 ఏదైతే 200 డే మూవింగ్ యావరేజ్ ఉందో అక్కడ వరకు one can buy, extremely long time frame ఉన్న ట్రేడర్స్ are investors.
Right, మరో కాల్ ఉన్నారండి. వేణుగోపాల్ గారు మాట్లాడండి, మీ డౌట్ ఏంటో అడగండి.
మేడం నమస్తే మేడం. నమస్తే సార్. సార్ రాజేంద్ర సార్, నేను బెల్, ఐటీసీ హోటల్స్ ఈ టైంలో లాంగ్ టర్మ్కి ఫ్రెష్ బయింగ్ చేయొచ్చా sir?
ఎస్.
I think hotel names లో ఐటీసీ హోటల్స్ ఇంకా it's not a proven name అండి.
Hello.
ఎందుకంటే అది వెరీ వెరీ రీసెంట్లీ లిస్ట్ అయిన నేమ్ ఇది. ఇన్ఫాక్ట్ జనవరిలోనే లిస్ట్ అయింది. ఐటీసీ నుంచి డిమర్జ్ అయ్యి ఇది లిస్ట్ అవటం చేసాం. అఫ్ కోర్స్ మీరు ఇదే నేమ్ లో ఉండాలంటే కనుక డెఫినెట్లీ లాంగ్ టర్మ్ కి అయితే ఎస్ఐపి should do. But ఒకటేసారి you shouldn't buy in quantities అండి. ఎందుకంటే ఒకవేళ మార్కెట్ కరెక్ట్ అయితే ఇది 180 దాకా వచ్చే ఛాన్స్ ఉంది. లేదు హోటల్ స్పేస్ లోనే ఉండాలంటే కనుక there are lot of proven names front line లో మనం చూస్తే కనుక I think Indian Hotel is the best name. But ITC Hotel risk reward definitely favourable గానే ఉంది. I think BEL probably I think you should slightly hold on అండి. ఇక్కడ బయింగ్ అయితే you shouldn't do. Reason ఏంటంటే ఈ stock almost last couple of weeks లోనే 250 నుంచి 381 దాకా రావటం చేసాం. సో ఇంత steep correction, steep up move వచ్చినప్పుడు కొద్దిగా సైడ్ వేస్ వెళ్ళే ఛాన్స్ ఉంటుంది, బట్ కరెక్షన్స్ కూడా ఛాన్స్ ఉంటుంది. సో అట్లీస్ట్ మనకి లోస్ నుంచి 30% రిట్రేస్మెంట్ అనుకోవాలి, which is 270 to 380 అనుకుంటే కనుక ప్రాబ్లీ 110 పాయింట్స్ పెరిగింది. సో 30% అంటే 35 పాయింట్స్ కింద there would be a great opportunity. So నా ఉద్దేశంలో at least you should wait for 350 or 360 అండి. So that would be the good entry point. And second price point లో 346 20 day moving average ఉంది బెల్లో. So between 350 and 346 I think BEL is entry point అండి.
రైట్, మరో కాల్ మాట్లాడదామండి. బాలాజీ గారు.
నమస్తే అండి.
ఎస్, నమస్తే, మాట్లాడండి.
నాకు ఒక మూడు స్టాక్స్ గురించి కావాలండి. ఒకటి హ్యాపీయెస్ట్ మైండ్స్, ఒక 1000 రూపీస్ లో స్టాక్ పర్ వన్ ఒక స్టాక్ 1000 రూపీస్ లాగా ఒక 89 స్టాక్స్ కొన్నానండి చాలా రోజుల క్రితం. 3 ఇయర్స్ నుంచి దాన్ని హోల్డ్ చేస్తున్నాను. అది ఇప్పుడు దాన్ని వేరే దాన్ని ఇదే స్టాక్ లో నేను కంటిన్యూ చేయాలా? ఇంకొక వన్ ఇయర్ నేను హోల్డ్ చేయగలను. సో ఇదే స్టాక్ లో ఉండమంటారా, లేకుంటే వేరే స్టాక్ స్విచ్ కావాలా అనేది ఒక క్వశ్చన్ అండి. ఇంకోటి సిమిలర్ గా ఫ్యూజన్ ఒకటి, ఇంకోటి ఫుడ్స్ ఇన్ అనేది ఒకటి. ఈ రెండు స్టాక్స్ లో కూడా లాస్ లో ఉన్నాను, ఆల్మోస్ట్ 30% లాస్ లో ఉన్నాను. సో ఇవి ఈ మూడు గురించి నేను స్విచ్ కావాలా లేకుంటే హోల్డ్ చేయాలా? ఒకవేళ ఎగ్జిట్ కావాలంటే ఏ రేంజ్ లో ఎగ్జిట్ కావాలి అనేది ఒకటి చెప్పగలరా please?
First Foods and Inns will take అండి. సో ఈ స్టాక్ మనం చూస్తే కనుక 2022 December lows అనేది బ్రీచ్ అవటం చూసాం, which is 89. Of course, last month 76 నుంచి రివర్స్ అవటం చూసాం. బట్ ఈ స్టాక్ ఏంటంటే అండి, డిస్ట్రిబ్యూషన్ ప్యాటర్న్ క్లియర్లీ మనకు కనిపిస్తుంది. ఎందుకంటే జనరల్లీ ఎనీ స్టాక్ మనం ఆల్ టైమ్ హైస్ వెళ్ళినప్పుడు కూడా రిట్రేస్ అయ్యి ప్రీవియస్ స్వింగ్ లోస్ కట్ అవ్వలేదు. సో ఎప్పుడైతే ఇది 111 కట్ అయిందో, ప్రాబ్లీ డిస్ట్రిబ్యూషన్ ప్యాటర్న్ ఎక్కువ జరిగిందని చెప్పాలి. But of course, most of the mid cap names చాలా చాలా స్పీడ్ గా పుల్ బ్యాక్ వస్తున్నాయి కాబట్టి మేబీ దీనిలో కూడా we should look for an opportunity. So Foods and Inns లో 164 అనేది ఒక కీ రెసిస్టెన్స్ ఉంటుంది. అఫ్ కోర్స్ 64 రూపీస్ పెరుగుతుందా అంటే, maybe as long as it remains above 82, I think 160 అయితే పాసిబిలిటీ ఉంది. సో ఈ స్టేజ్ లో రిస్క్ రివార్డ్ చాలా ఫేవరబుల్ ఉంది కాబట్టి should try to hold on. But 164 ఆ లెవెల్ వస్తే కనుక should try to exit. So in fact 138 ఏదైతే లాస్ట్ ఇయర్ అక్టోబర్ హై ఉందో అదే ఒక రెసిస్టెన్స్ ఉంటుంది. So between 138 and 164, I think Foods and Inn you should try to exit. And Happiest Minds, unfortunately మీరు ఒక వీక్ నేమ్ లో ఉన్నారండి. సో ఈ స్టాక్ మనం చూస్తే కనుక ఆల్వేస్ లోవర్ లోస్ ఫామ్ అవుతున్న స్టాక్, ఎక్కడ కూడా రిట్రేస్మెంట్స్ అనేది మనకు కనపడలే చార్ట్స్ పరంగా right from 2022. So last 3 years నుంచి it's a weak name. So every time ఒక లోవర్ లో ఫార్మేషన్ కంటిన్యూస్ జరుగుతుంది అండ్ ప్రీవియస్ హై బ్రీచ్ అవ్వకుండా వెళ్తుంది కిందకి. సో ఈ స్టేజ్ లో మేబీ ఒక పుల్ బ్యాక్ వచ్చే ఛాన్స్ ఉంటుందండి. ఆల్రెడీ మనకి 520 నుంచి 604 దాకా పుల్ బ్యాక్ రావటం చేసాం. ఇనిషియల్లీ 696 అనేది ఒక కీ రెసిస్టెన్స్ ఉంటుంది, దాని తర్వాత 779. So one good quarter maybe ఆ ప్రైస్ కి తీసుకెళ్లే ఛాన్స్ ఉంటుంది, 6, I mean 779 or 800 ఆ రేంజ్ లో. అక్కడ you should try to exit. లేదు I want to exit immediately అనుకుంటే కనుక there are better names అండి. సో ఫ్రంట్ లైన్ మిడ్ క్యాప్స్ లో మనం తీసుకుంటే కనుక Persistence is a very great chart actually. So ఈ స్టాక్ ని you should try to buy on dips అని చెప్పుకోవచ్చు. So 50% of the quantity you can shift from Happiest Mind to Persistent immediately and maybe balance 50% Persistent మొన్నటి స్వింగ్ లో అబౌట్ 4,000 400 or 4500 వస్తే కనుక అక్కడ you should try to do. And IT, most of the names అన్ని కూడా below 200 moving average trade అవుతున్నాయి, ఫ్రంట్ లైన్ స్టాక్స్. సో హరీలో అయితే పెరిగే ఛాన్సెస్ IT names అయితే కనపడుతుందండి.
రైట్, మరో కాల్ మాట్లాడదామండి. కృష్ణమూర్తి గారు మాట్లాడండి, మీ డౌట్ ఏంటో అడగండి.
నమస్కారం మేడం.
నమస్తే.
నమస్కారం సార్.
నమస్తే అండి.
రాజేంద్ర గారు నమస్కారం.
నమస్తే, చెప్పండి సార్.
సార్, ఐనాక్స్ విండ్ ఏదో వేరే షేర్లో మర్జ్ అవుతుందని అంటున్నారు, మరి ఉంచుకోవచ్చా, ఎగ్జిట్ కావాలా సార్? చెప్పండి సార్, కొంచెం మీరు చెప్తే బాగుంటుందని.
I think మీరు చెప్పిన మర్జింగ్ ఇవన్నీ కూడా ప్రైస్ లో ఆల్రెడీ ఫ్యాక్టర్ అయ్యే ఉంటుందండి, event factor. So probably I think Inox Wind ఈ స్టేజ్ లో అమ్మాల్సిన అవసరం అయితే కనిపించలేదు, because ఇది 270 లాస్ట్ అక్టోబర్ లో హై ఫామ్ అయినాక 130 లో కూడా మనం చూసాం. ఇన్ఫాక్ట్ ఇది above 200 day moving average last 2 weeks గా ట్రేడ్ అవుతుంది చూస్తున్నాం. అండ్ సెకండ్ థింగ్, 214 అనేది ఒక మైనర్ హర్డల్ ఉంది. ఒకవేళ 214 దాటింది అంటే కనుక 260 ఈజీగా అప్ వెళ్ళే ఛాన్స్ ఉంది. సో ఒకవేళ స్టాప్ లాస్ పెట్టాలి అనుకుంటే కనుక ట్రేడింగ్ బెట్ కింద మీరు తీసుకుని ఉంటే 172 కింద స్టాప్ లాస్ మీరు పెట్టుకోవాలి. సో ఈవెన్ ఈ ప్రైస్ లో కూడా risk to reward is great. So ₹20 down side and probably మనం 240 అనుకున్నా కూడా I think ₹50 up side ఉంది కాబట్టి you should hold on to the stock అని నా సజెషన్.
రైట్, కాల్ ఉన్నారు, మాట్లాడదాం రాజేంద్ర గారు. రమేష్ గారు, మీ డౌట్ ఏంటో అడగండి.
నమస్తే అండి. హలో,
చెప్పండి, స్టాక్స్ ఏంటో.
టిటాగఢ్ వ్యాగన్స్ అండి, 950లో ఉన్నాయి, తాన్లా 910లో ఉన్నాయి. అక్యుములేట్ చేసుకోవచ్చు లాంగ్ టర్మ్?
థింక్ టాన్లా most of the bottom formation అయితే జరగటం చూస్తున్నాం అండి. సో ఈ స్టాక్ ని మీరు ఇక్కడ నుంచి at least 7 to 8% correction లో you should try to accumulate long term లో. ఎందుకంటే ఎప్పుడైతే స్టాక్ కి వర్స్ట్ అనేది అయిపోతుందో definitely you should try to buy. And I think మీరు రైల్వే నేమ్స్ లోనే ఉండాలంటే కనుక there are better names అండి. వ్యాగనార్ కన్నా probably railway projects execution companies లో ఉంటే that's a great idea అని మా ఉద్దేశం. సో వాటిల్లో మనం చూస్తే కనుక maybe RNRL and RailTel are looking good. Charts లో ఆల్రెడీ మనకి బాటమ్ ఫార్మేషన్ అయ్యి ఒక మంచి అప్ వస్తున్నాయి కాబట్టి ఇన్ఫాక్ట్ రైల్టెల్ లాస్ట్ వీకే మనకి 200 day moving average cross అయింది అండ్ పొటెన్షియల్ దానికి అట్లీస్ట్ 500 వరకు ఉంది. సో ఈ స్టేజ్ లో 382 ఉంది. మేబీ దాన్ని you should try to accumulate up to 348 అని నా సజెషన్.
రైట్, ఇటు సెక్టార్ చూసుకున్నా కానీ రొటేషన్ చాలా వేగంగా జరుగుతుంది కదా sir. So trading short term investment కోసం ఏ సెక్టార్ ని పరిశీలించాలంటారు? ఏవి మంచి అవకాశాలు కనిపిస్తున్నాయి present?
I think pharma name is looking good అండి, except for Sun Pharma, probably Doctor Reddy's, Divi's లాంటి నేమ్స్. ఒక ఇన్ఫాక్ట్ దివీస్ ఒక న్యూ హై కూడా హిట్ అవటం చూస్తున్నాం కంటిన్యూస్లీ.
ఫార్మా కొద్దిగా అట్రాక్టివ్ గా ఉంది. And second, auto names are doing good. So మనం నిఫ్టీ 50 స్టాక్స్ లోకి వెళ్ళి చూస్తే కనుక I think sector wise only IT names ఇంకా below 200 day moving average trade అవుతున్నాయి. అఫ్ కోర్స్ కొన్ని public sector names like NTPC, ONGC below 200 day moving average trade అవుతున్నాయి చూస్తున్నాం. సో ఈ నేపథ్యంలో defence names are doing great. BEL ఒక న్యూ హై కూడా రావటం చూస్తున్నాం. ఒకవేళ ఫ్రంట్ లైన్ లోనే ఉండాలి అనుకుంటే కనుక I think pharma is a great idea ఈ స్టేజ్ లో. అఫ్ కోర్స్ ట్రంప్ శాంక్షన్స్ ఒకవేళ జూన్ లో మళ్ళీ వచ్చినాయి అంటే కనుక దాంట్లో కరెక్షన్స్ వస్తాయి. So but still pharma even dips లో కూడా కొన్ని investors or traders, they should try to buy. And metals are doing great. So ఆ నేమ్స్ లో కూడా Tata Steel and JSW Steel లాంటి స్టాక్స్ చూడొచ్చు. ఈ స్టేజ్ లో I think sector rotation లో మనం పాల్గొనాలి అంటే కనుక ఫ్రంట్ లైన్ లో ఉండటం it's a great idea, ఎందుకంటే అక్కడ ఇన్స్టిట్యూషన్ ప్లే అంతా కూడా ఎక్కువ ఉంటుంది.
రైట్, మరి కాల్ ఉన్నారు, మాట్లాడదాం గుంటూరు నుంచి. శివగారు మాట్లాడండి, మీ డౌట్ ఏంటో అడగండి.
సార్, మాకు మూడు స్టాక్స్ గురించి తెలుసుకోవాలనుకుంటున్నాం మేడం.
ఎస్, చెప్పండి.
మోర్పెన్ ల్యాబ్ ఒకటి, ఎన్హెచ్పిసి ఒకటి.
టీవీ వాల్యూమ్ తగ్గించి మాట్లాడండి.
I think Morepen Labs is a mid cap pharma name అండి. సో ఈ స్టాక్ కూడా ఒక మీనింగ్ఫుల్ పుల్ బ్యాక్ రావటం చేసాం డౌన్ సైడ్ నుంచి. So last 3 months back 42 off రావటం చేసాం. ఇన్ఫాక్ట్ ఇది డబల్ బాటమ్ ఫార్మేషన్ జరిగింది, ఎందుకంటే లాస్ట్ ఇయర్ మనం మార్చ్ లో చూస్తే కనుక అబౌట్ 40, 41 దగ్గరే ఇది లో ఫామ్ అయింది. అఫ్ కోర్స్ దాని తర్వాత 100 కూడా వెళ్ళటం చేసాం. సో ఇలాంటి నేమ్స్ ఏంటంటే ప్రాబ్లీ మార్కెట్ బాగున్నప్పుడు they do extremely good, and market పడ్డాయంటే ఈ ఫస్ట్ చాలా స్పీడ్ గా కిందకు వస్తాయి. సో ఇలాంటి నేమ్స్ లో ఉండటం it's not a great idea. ఒకవేళ ఫార్మా నేమ్స్ లో ఉండాలంటే కనుక మీరు ఆల్రెడీ కొనుంటే కనుక స్వింగ్ లో ఏదైతే ఉందో 54 స్టాప్ లాస్ సజెస్ట్ చేస్తాం. అండ్ మేబీ 75 దాటింది అంటే కనుక ఇది 95 to 100 వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. సో 100 వెళ్ళినప్పుడు definitely you should try to book partial profits or full profits. Similarly NHPC మనం చూస్తే కనుక ప్రాబ్లీ ఈ స్టాక్ కూడా F&Oలోకి వచ్చినప్పటి నుంచి వొలటాలిటీ అనేది ఎక్కువ రావటం చూసాం. And most of the PSU names లాగా ఇది కూడా 118 నుంచి 71 దగ్గర ఒక బేస్ ఫామ్ అయితే కనపడుతుంది. బట్ ఒక మేజర్ హర్డల్ దీనికి 95 దగ్గర ఉంది. సో ఒకవేళ దాటితేనే నెక్స్ట్ లెవెల్ 118 ఏదైతే ప్రీవియస్ ఆల్ టైమ్ ఉందో వెళ్ళే ఛాన్స్ ఉంది. సో వర్స్ట్ is over అన్న ఫీల్ ఇస్తుంది చార్ట్స్ లో ఇది డెఫినెట్ గా, but stop loss is very far, which is 76. So ₹10 down and maybe immediate resistance 95 లోనే ఉంది కాబట్టి ₹9 అప్ కాబట్టి risk to reward is not good trading కి ఈ స్టేజ్ లో. బట్ 83 వచ్చింది అంటే కనుక అది 200 day moving average and gap creation ఏదైతే ఉందో 79. So between 83 and 79 లో ఎన్హెచ్పిసి లాంగ్ టర్మ్ కి one should try to buy.
Right, మరో కాల్ నుండి మాట్లాడదాం. ప్రసాద్ గారు మాట్లాడండి, మీ స్టాక్స్ గురించి చెప్పండి. ఏ స్టాక్స్ గురించి అడగాలి?
నమస్తే సార్. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
హలో
చెప్పండి.
హలో సార్, సార్ నమస్తే. మేము 2024 సెప్టెంబర్లో మ్యూచువల్ ఫండ్ కన్జ్యూమర్స్ దాంట్లో 9.5 lakhs, 9.5 lakhs ఇద్దరు పేరు మీద షేర్స్ చేసాం సార్ యాక్సిస్ బ్యాంక్ లో.
రైట్.
Hello sir.
Yeah, చెప్పండి.
అవి ఇప్పుడు 75,000, 75,000 కాడికి లాస్ అయింది సార్.
మీ క్వశ్చన్ ఏందో డైరెక్ట్ గా చెప్పండి.
వన్ ఇయర్ లోపు అవుతుంది. ఇంకా అది ఎప్పుడు పెరుగుద్ది ఏంటి అనేది కొద్దిగా డౌట్ సార్. ఒక్కొక్కరి పేరు మీద 9.5 లక్షలు షేర్ మార్కెట్ అంటే యాక్సిస్ బ్యాంక్ ద్వారా కన్జ్యూమర్స్ మ్యూచువల్ ఫండ్ లో పెట్టాను సార్, కన్జ్యూమర్స్ దాంట్లో.
యా, రైట్, మీరు సెక్టరల్ ఫండ్ లో పెట్టినప్పుడు పేషెన్స్ చాలా ఉండాలండి. ఎందుకంటే లాస్ట్ సెప్టెంబర్ లోనే మార్కెట్ టాప్ అవుట్ అయింది మీరు చూస్తే కనుక. సో 7 to 8 months ఎప్పుడైతే మనం టాప్ లో పెడతామో పేషెన్స్ టెస్ట్ చేస్తుంది. ఇన్ఫాక్ట్ మీరు లక్కీ అని చెప్పాలి, ఎందుకంటే మీకు 7-8% డౌన్ అయింది. Because మీరు ఆల్రెడీ అండర్ పర్ఫార్మింగ్ నేమ్స్ లో పెట్టారు, కానీ నేమ్స్ లో పెట్టారు కాబట్టి సెక్టర్ లో అది ఎక్కువ ఫాల్ రాలేదు మనకి. సో డెఫినెట్లీ ఒకవేళ మీకు కాన్ఫిడెన్స్ ఉంటే కనుక కన్జ్యూమర్ స్టేపుల్స్ లో, ఇన్ఫాక్ట్ లీవర్, నెస్లే లాంటి స్టాక్స్ ఒక కన్సాలిడేషన్ నుంచి సైడ్ వేస్ లోనే ట్రేడ్ అవుతున్నాయి ఈ స్టేజ్ లో. సో నెక్స్ట్ 2 ఇయర్స్ మీకు డబ్బులు అవసరం లేదు అనుకుంటే కనుక definitely should hold on అండి. ఎందుకంటే సెక్టర్ రొటేషన్ సైకిల్ రొటేట్ అయినప్పుడు ఎఫ్ఎంసీజీ మనకి ఎలా పెరుగుతుందో గతంలో కూడా చూసాం. So already 2 years, 3 years under performance ఉంది ఎఫ్ఎంసీజీ. మేబీ ఇంకో one year, 1.5 year ఉండొచ్చు. బట్ ఒకసారి ఆ సెక్టర్ లో ర్యాలీ స్టార్ట్ అయింది అంటే కనుక I think phenomenal rally వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటుంది. సో ఈ లెవెల్లో మీకు సేఫ్టీ నెట్ ఎక్కువే ఉందండి. ఇన్ఫాక్ట్ మీరు సెక్టర్ ఫండ్స్ లో పెట్టినా కూడా 2 ఇయర్స్ వరకు మీ మనీ అవసరం లేకపోతే కనుక definitely should hold on to that units. And second thing ఏంటంటే మీరు ఇక్కడ నుంచి కూడా ఇంకొక 4-5% పడినా కూడా you shouldn't get worried. So అలాంటి ఐడియా మీకు ఉన్నప్పుడు డెఫినెట్లీ ఈ స్టేజ్ లో అయితే హోల్డ్ చేయండి.
రైట్, ఫైనల్ కాలర్ ఉన్నారు, మాట్లాడదామండి. హనుమంత్ గారు, మాట్లాడండి. మీ స్టాక్స్ గురించి తెలుసుకోవాలనుకున్నారు.
నమస్తే సార్. సార్, నా దగ్గర ఐఆర్సిటిసి, ఐఈఎక్స్ ఉన్నాయి సార్.
నమస్తే.
అవి 4 ఇయర్స్ నుంచి హోల్డ్ చేస్తా ఉన్నాను. ఐఆర్సిటిసి ప్రాఫిట్ లో ఉన్నాను, ఐఈఎక్స్ కొద్ది లాస్ లో ఉన్నాను సార్. ఇవి ఇలా కొనసాగించమంటారా, లేకపోతే ఇంకా వేరే వాటికి డైవర్ట్ చేయమంటారా?
సో మీరు 4 ఇయర్స్ నుంచి ఉన్నారు కాబట్టి I would advise to hold on అండి ఇక్కడ నుంచి. ఎందుకంటే ఐఆర్సిటీసీ మనం చూసాం, 4 years back almost 13-1400 దాకా వెళ్ళి ఒక లో ఫార్మేషన్ కూడా జరగటం చూసాం. ఒక బేస్ అనేది ఫామ్ అయింది అరౌండ్ 550 ఆ లెవెల్లో. సో కరెంట్లీ 787 ఉంది. నా ఉద్దేశంలో ఈ స్టాక్ 830 దాటింది అంటే కనుక మేబీ 940, 950 దాకా అప్ సైడ్ వెళ్ళే ఛాన్సెస్ ఉంది. So definitely it's a hold అండి. ఒకవేళ మీరు ఎక్స్చేంజెస్ లోనే ఉండాలి అనుకుంటే కనుక ప్రాబ్లీ ఐఈఎక్స్ అనేది it's a energy related stocks లోనే ట్రేడ్ చేస్తుంది ఆ ఎక్స్చేంజ్. సో దానిలో కొద్ది లాస్ ఉన్నా కూడా డైవర్సిఫై చేసుకోవాలంటే కనుక at least 50% of the quantity మీరు అమ్మేసి బిఎస్ఈ అండ్ ఎంసీఎక్స్ కూడా you should try to buy. So IEX కన్నా ఈ రెండు కూడా బెటర్ గా చార్ట్స్ లో మనకు కనపడుతున్నాయి, BSE and MCX.
Right. America Trump సుంకాల issue జరుగుతున్నప్పుడు ఎఫ్ఐఎస్ఎస్ కంటిన్యూస్ గా సెల్ చేసినాయి సార్. సో ఇప్పుడు మళ్ళీ ట్రంప్ ఆ విధంగా హెచ్చరికలు పంపిస్తున్న సిచ్యువేషన్ లో మన ఇండియన్ మార్కెట్స్ ఏ విధంగా చూస్తున్న FIIs?
I think FIIs last couple of weeks గా మనం చూస్తే కనుక except 1 or 2 days major buying చేసేయండి. So in fact domestic institutions కొద్దిగా సెల్ సైడ్ ఉన్నాయి లాస్ట్ కపుల్ ఆఫ్ వీక్స్ లో. అందుకే ఈ ర్యాలీ ఏదైతే చూసామో మనం ఈ 3,200 points, ఇది ఓన్లీ because of FIIs. అది కూడా మనకి ఫ్రంట్ లైన్ స్టాక్స్ లోనే రావటం చూస్తున్నాం. సో ఏప్రిల్ లో మనం చూస్తే అండి, నిఫ్టీ 50 స్టాక్స్ లో almost 30-35 stocks below 200 moving average trade అయ్యాయి. ఇప్పుడు రివర్స్ అయిపోయింది scene. So 7 to 8 or 10 stocks కన్నా బిలో 200 మూవింగ్ యావరేజ్ లేవు. Almost 35 to 40 stocks above 200 day వచ్చేసాయి. So long term money is coming అండి definitely. So FIIs are going to stay అన్నట్టు అనిపిస్తుంది. అఫ్ కోర్స్ మళ్ళా ట్రంప్ జూన్ లో వచ్చి నేను టారిఫ్స్ పెడతానంటే కనుక ఆ ఇంపల్సివ్ సెల్లింగ్ వచ్చే ఛాన్స్ ఉంటుంది.
Right.
But I think long term I think market is price positive ఉండే chance.
Right, thank you sir, thanks for analysis. ఇది ఇవాళ ABN business.
Thank you.
Keep watching ABN.